Hi friends, welcome to my channel. Sahasra Samruddhi ఆడుకుంటురు, ఏం పావులాట ఆడుతురు, ఎట్లా ఆడుతురు, ఏం కథ చూద్దాం ఒకసారి. సహస్ర ఏం చేస్తురు ఇద్దరు?
పావులాట ఆడుతున్నాం.
సమృద్ధి ఎక్కడ వెళ్ళింది? అక్కడ ఉందావా? ఫ్రెండ్స్ చూడండి ఎంత మంచిగా రెడీ చేసుకురు వాళ్ళు ఇల్లుని, వాళ్ళ పావులు పెట్టుకొని. అవి ఏంటి కలర్ కలర్ రాయిసా? ఎంత మంచిగా రెడీ చేసిర్రు. ఇది నీ ఇల్లు, అది చెల్లె ఇల్లా? వావ్, మంచిగా సూపర్ కొడుతుంది. ఇప్పుడు ఏం చేస్తారు అట్లా పెట్టి?
ఆడుకుంటాం. పావులాట స్టార్ట్ చేద్దాం.
అవునా?
కూర అన్నం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్ మీకు తెలుసా, మీరు పెన్ను తీసుకుంటారు కదా, మీ పెన్ను క్యాప్ తీసుకోండి, ఒక అదేమంటారు క్లే తీసుకోండి, దాన్ని పెద్ద చేయండి.
ఫ్రెండ్స్ చూడండి.
దాన్ని చేశాక ఆ పెన్ను తీసుకొని దాని మీద కూర్చోండి. ఎంత చిన్న రొట్టెలు అయితే మీరే చూసుకోండి.
ఇప్పుడు చేస్తావా అట్లా?
చేస్తే ఫ్రెండ్స్ చేస్తాం.
చపాతీలు చేస్తారు ఇద్దరు? అదంతో చేస్తారా?
నేను చేస్తా,
ఇల్లు తయారు కాలేదా మరి? ఇంకెంతసేపు టైం పడుతుంది?
నాకు అయింది ఆల్రెడీ.
మంచిగా ఆడుకుంటారు ఇద్దరు. అవి గ్లాసులు, పొయ్యి, ఇది నీళ్ళు, ఇంకా అవి బాసన్లు, చెంచాలు, ఇది రొట్టె వేయడానికా,
బాక్స్
బుట్టి.
బుట్టిలన్నీ నువ్వు కూరగాయలు తీసుకోపోతే దొంగతనం చేస్తా.
ఏం దొంగతనం చేస్తావు?
కూరగాయలు
చెల్లి ఎట్లా పెట్టుకుని చూద్దాం. ఇది చెల్లె కూడా మంచిగా.
బా ఓ ఇట్లా ఇట్లా వచ్చిన వాడు కొన్ని పడ్డాయి.
ఏం పడ్డాయి? రౌతులా?
అవి నన్ను ఒత్తేస్తావా కొంపేసి.
నాన్న కలర్ కలరు సూపర్ అనిపిస్తున్నాయి రావుతు.
దీనికి కలర్ కలర్ అన్ని గిట్లా గిట్లా పెట్టాలంటే ఎంత టైం పడుతుంది? రాత్రి నుంచి పొద్దున వరకు పడుతుంది.
నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
స్టార్ట్ చేద్దాం. తడి
అది డోరా సహస్ర.
సహస్ర
సమృద్ధి ఏం చేస్తున్నావు?
ఇది ఫిష్ చేస్తే ఇట్లా అయింది.
ఫిషా?
దీని ఒక టమాటా
చిన్న చిన్న బొమ్మలు చేయండి, ప్లేట్లు, చెంచాలు, గిన్నెలు.
మమ్మీ పేట మమ్మీ నేను చపాతీ చేసేయాలి.
చపాతా చెయ్యి.
నేను ఎలా ఇది ఈ రెండు చేస్తా, చపాతీ చేస్తా, పూరి చేస్తా.
నీకు పూరి కూడా చేస్తుందా? చపాతి పూరి అన్నం అన్నీ వండేస్తుందా?
అన్నం నాకు అన్ని బయట ఏమేమి ఉన్నాయి అన్నీ ఉండొచ్చు.
బియ్యం చేస్తాను.
సరే ఫస్ట్ చేద్దాం.
ఓకే, ఏం చేయరాదు
మమ్మీ అక్కకి ఏం చేయరాదు, మా మమ్మీ అబద్ధాలు ఆడుతుంది చేయొచ్చు.
నీకేం చేయరా? చేద్దామా?
చలో.
మమ్మీ ఎవరు మంచి చేస్తే నువ్వు చెప్పే.
సరే, ఎవరు మంచి చేస్తారో నేను చూస్తా కదా. చిన్న చిన్న పావులు మంచి వేయాలా?
పావులు కాదు మన చపాతీ,
చపాతీలు, పావులు, చెంచాలు దాంతో మంచి వేయాలి. పిండిలాగా ఉంది కదా, పిండిలాగా ఉందిగా, క్లే దాంతో మంచిగా వేయాలా.
క్లే. అయ్యో మమ్మీ ఇరిగింది,
మెల్ల కింద పెట్టు, కింద పెట్టి. అయ్యో ఇది కొట్టేసింది.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
ఏంది సమృద్ధి ఒక్క చేతితోటి చేస్తున్నావు?
ఇది ఇరిగిపోయింది అందుకే ఇది ఇరిగింది.
ఇంకో చేతు లేదంట.
అవునా, కింద పెట్టి, కింద పెట్టి, అట్లా.
గిట్ట నీ గట్టు వస్తే అది ఎవరు మెల్లగా స్టాప్.
ఇంకా అయిపోలేదా? మీ
ఫ్రెండ్స్ నేను పెడతాను ఉన్నాయి, దూసిపోతూనే ఉంది.
ఏది పోతుంది?
ఫ్రెండ్స్ నేను ఇట్లా అంటున్నా, పోయి ఇలా పడ్డది. డైలాగ్ ఇది డైలాగ్ కొడుతుంది. చపాతీ వేస్తున్నా రొట్టె కట్టు.
దాన్ని ఏమంటారు? రొట్టె కట్టు.
అబ్బా అబ్బా ఆ రొట్టె కట్ట.
రొట్టె కట్టు కాదు, రొట్టె కట్ట అది.
ఫ్రెండ్స్ నేను గిట్లా అంటున్నా, గిడ పట్టి పట్ట అంటే ఈ డైలాగ్ వేస్తున్నారు, ఈ డైరెక్ట్ వేస్తున్నారు, లేకపోతే సినిమాలో డైరెక్ట్
కోలా కోలా అంటారు దాన్ని. దాన్ని ఏమంటారు చేసేదాన్ని?
రొట్టెల కసు.
రొట్టెల కర్స్ అంటే అది కాదు, ఇగో దీన్ని రొట్టెల కర్స్ అంటారు. ఇగో దీన్ని రొట్టెల కర్స్, దీన్ని చేయించు, ఇగో దీన్ని అంటారు.
టెస్ట్ టెస్ట్ సమ్ ఒకటి పాపడ తీసుకో.
దాన్ని అంటారు.
ఇక సమ్ము
ఏది చూపించు. మా మంచిగా వచ్చింది సన్, బాగా చేసినావు. అక్కడ పెట్టు. ఫిష్ అసలేదా? ఫిష్ చేయి.
చూడండి ఫ్రెండ్స్, చూడండి గిట్ల వేసుకున్నామా, గిట్ల వేసుకొని గీ మూత వేసుకున్నాం. ఏదో ఒక మూత వేసుకోండి మీరు. అయినా పెద్ద పెద్ద డబ్బాలు తీసుకోవద్దు, రౌండ్ గీ క్యాప్ ఒకటి వేసుకో.
ఏం చేస్తావు దాంతో?
ఏం చేస్తున్నా చూడు.
నీది ఒకటే అయిపోయిందా?
ఆమె
ఇది వేసేసాను.
గిట్ల ఒత్త పెట్టాలి, గట్టి కొత్త పెట్టి.
నాకు ఉంది ఫ్రెండ్స్. చేయరాదు మమ్మీ, అన్న అబ్దాలు ఆడుతుంది చేస్తానని
మమ్మీ చెల్లకనే పూరి రాదు, నా మన్ను రాదు.
ఏం చేస్తున్నావు సహస్రా?
కనిపిస్తలేదా?
చిన్న చిన్న చపాతీలు చేస్తున్నావా?
రాయిలు అయితే ఎంత బాగున్నాయి, మంచిగా అనిపిస్తుంది ఇగో బొమ్మలను చూస్తుంటే.
ఇది చూడండి ఫ్రెండ్స్, రాయి అనుకుంటున్నా ఊకే.
దేన్ని
దీన్ని దీన్ని
రాయిలు అనుకుంటున్నావా? అవి ఏంది మరి? అవి దేని?
డాక్టర్ పెట్టుకుంటారు కదా అవి.
ఏది చూపించు ఒకసారి, ఎట్లా పెడతారు అది?
తీసుకోవాలి. లెఫ్ట్కి రైట్ ఏం తేడా లేదు, ఇట్లా పెట్టేస్తే అయిపోతుంది.
చూస్తావా జ్వరం వచ్చిందా? చూస్తావా? చెక్ చేస్తావా జ్వరం వచ్చిందా లేదా అనేది?
ఫ్రెండ్స్ చూడండి,
ఏమైంది? నల్లకేమైందా? రాదు కాదు, రాదు, అతుక్కమైంది దానికి, అతుక్కమైంది.
వస్తుంది.
ఏది వచ్చిందా?
ఇగో ఫ్రెండ్స్, ఇట్లా పెట్టుకుంటే ఏం కాదు, కానీ ఇట్లా తీసి పెట్టుకుంటే ఘోరంగా ఉంటుంది.
కుచ్చుకోపోతుందా చెవులక? చెక్ చేయి ఒకసారి, అక్కకు చెక్ చేయి. జ్వరం ఎట్లా చెక్ చేస్తావు చూద్దాం. నీకు చెక్ చేస్తుందా? చెయ్యి ఒకసారి. స్పెడ్స్ పెట్టుకోవా మరి? స్పెడ్స్ చూపెట్టినావు కదా ఇప్పుడు.
ఇది ఎందుకు వస్తుంది? నా రొట్టెలు ఎప్పుడవుతుందో ఏమో. రొట్టెలు అవుతాయి, అన్నం కూర ఎప్పుడవుతుందో. కూర
ఒకసారి అంటే చెల్లె చూస్తా అంటే నీకు చెక్ చేస్తుంది అంట. డాక్టర్ అయిపోయింది చెల్లె.
నీకు జ్వరం వచ్చింది, నీ జ్వరం వచ్చిందమ్మా.
రావా నీ రావా తర్వాత స్కూల్. అయ్యో మంట వస్తుంది, మంట.
అయ్యో ఇంత మంట వస్తుంది.
చేయండి ఫాస్ట్ కానీ, ఒక్కటి కూడా కాలేదు మీది ఐటమ్స్.
ఉంది కదమ్మా.
నా దగ్గర ఒకటే అయింది ఫ్రెండ్స్.
ఇంకా చెయ్యు తొందర తొందరగా, వేరే ట్రై చెయ్యి, అది తీసేయి ఇక పోనీ.
ఇది వస్తూనే లేదు అప్పటి నుండి. వస్తుంది మళ్ళీ.
బగోని పెట్టి ఇది పెట్టు.
ఇగో ఇది తీసుకో,
ఇగో
ఉండాలి ఉండాలి, అరే ఉండాలి.
అది ఓని నాన్న, వదిలేసేయి కదా దాన్ని. ఇవి తీసి ఇగో ఇగో పెంక మీద కాలు దిద్దు. నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఇంకేం చేస్తలేవు, వంట చేస్తలేవు, చెయ్యు.
ఇంకా పెడుతున్నా
చూడండి సోలా బేటి.
అవి పక్కకు పెట్టేసి ఇక వద్దు కానీ చిన్న చిన్న వేసి వంట ఎయ్యి. పెంక మీద ఎయ్యి, పెంక పెట్టు పొయ్యి మీద.
ఫ్రెండ్స్. దీన్ని దీనికి వచ్చాను.
అక్కడ పెట్టాన్ని వంట చెయ్యి, తీసుకో పొయ్యి తీసుకో.
ఏం చేయాలో కూర నాకు అర్థం అవుతున్నా.
నేను ఒక బెండకాయ దొండకాయ బిర్యానీ. నేను ఇలా బిర్యానీ చేస్తాను.
నేను
ఓయ్ ఎలబట్ ఎలబట్
ఇక్కడ పెట్టుకో పొయ్యి, ఇక్కడ పెట్టుకొని చెయ్యి.
అప్పాలు చెప్పే వారికి నేను ఇదే చేసిన.
హలో
ఏమైంది అమ్ములు ఇంకా?
ఒకటి వచ్చింది, ఒకటి కాంటలేదు.
నావి అయిపోయినాయి రొట్టెలు చేసు.
దిద్ది ఏంది దిద్ది అది చూపించు ఒకసారి.
చూడండి, అమ్మ మస్తు కాలుతుంది.
స్పేడ్సా?
అమ్మో మస్తు కాలుతుంది ఫ్రెండ్స్. అమ్మో అమ్మో.
ఇప్పుడే ఎన్ని కాని చెప్ప.
ఏమైంది దిద్దు, నీది ఇంకా కాలేదు, అక్క అవుతున్నాయి.
నాకు
అక్క చపాతీలు కాలుస్తుంది.
ఇదేంటి ఇది డైలెట్ చేస్తున్నా
దాన్ని రొట్టెల కరస అంటారు. ఏమంటారు దాన్ని?
తెలుసు.
పెంక.
బడ్జెట్
ఫ్రెండ్స్ ఇప్పటికైనా నేను చేస్తున్నా, నా పోతూనే ఉన్నాయి.
ఎటు పోతున్నాయి? ఎక్కడ వెళ్తున్నాయి? చాలిగా చాలు, మస్తు అయినాయి కాలువిగా.
ఆగి ఇది ఒకటి ఉంది, అయిపోతుంది.
ఫ్రెండ్స్ మా మమ్మీ జ్వరం వచ్చింది అందుకు.
అదేందమ్ములు టిఫిన్ బాక్సా? అదేంది టిఫిన్ బాక్సా? నీ టిఫిన్ బాక్స్ ఏది? అక్కడుందా?
లాస్ట్కి ఉంది.
మాడిపోతున్నాయి నీ సహస్ర, మాడిపోతున్నాయి, ఉల్టా పల్టయ్యు.
నేను అక్కడ ఇంకా అయిపోలేమైంది, నాయే అయిపోయినాయి.
నువ్వు ఇంకా అయిపోతలేవు, నా వెంట అయిపోయినాయి, 4 అయిపోయినాయి. చపాతీలు అయిపోయినాయి. పూరీలు అంటావు, అన్నం అంటావు, కూరలు అంటావు.
నావి కూడా చపాతీలు ఇప్పుడే అయిపోయినాయి.
ఫ్రెండ్స్ నేనైతే లేచేసా.
ఫ్రెండ్స్ నేనైతే పెడుతున్నా.
మళ్ళీ ఒక పెద్ద పెద్ద రొట్టెలు చేస్తున్నా. అవైతే కొంచెం అదేమంటారు, పూరీలు అయిపోయినాయి, నా అయిపోయినాయి.
పూర్లు అయిపోయినాయి.
ఇప్పుడు
ఇప్పుడు రైస్ అంటుతున్నా. ఫ్రెండ్స్
చంపేసి
అన్నం అంటున్నాం.
సహస్ర నువ్వు బియ్యం కడుగుతున్నావు, నువ్వు కూడా బియ్యం కడుగుతున్నావు. ఇద్దట్లో ఎవరిది ఫాస్ట్గా అన్నం అవుతుందో చూద్దాం. ఇద్దరు ఒకటేసారి స్టార్ట్ పెట్టిరు కదా అన్నం వండుడు. అన్నం ఎవరిది ఫాస్ట్గా అవుతుందో చూస్తే ఇప్పుడు. కడిగిన మట్టి పెట్టినా మేము మాడిపోదు అట్లా బియ్యం వల్ల వాటర్ పోయవి ఇక.
సాస్రా చెల్ల అట్టి బియ్యం పెట్టి ఆ పొయ్యి మీద పెడుతుంది, అలా వాటరే వస్తలేదు. చెల్లకి అన్నం కూడా అన్నారు అది.
ఇవాళ నేను ఏ లంచ్ చేసిన అంటే తెలుసా, బగర్ రైస్ కాదు, వైట్ అన్నం కాదు. ఇవాళ నేను బీట్రూట్ అన్నం చేస్తున్నా.
అవునా?
ఎంత మంచిగా ఉంది ఫ్రెండ్స్, అలా కూర లేదు ఏం లేదు, మనం 2 minutes అయిపోతుంది.
నీకు చేస్తుందా?
చేయొచ్చు.
ఏమన్నాము?
బీట్రూట్స్
ఆహా,
బీట్రూట్ అండి.
చూద్దాం ఎట్లా చేస్తావో చూస్తా.
ఫ్రెండ్స్, బీట్రూట్స్ లేదు అన్న, బీట్రూట్ లేదన్నా ఉందనుకున్నా. ఇగో మన స్కెచ్ పింక్ కలర్ ఉంటుంది డార్క్, దాని లోపల చేసుకొని ఇది బ్రీఫ్ ఫుడ్ దగ్గర వస్తుంది.
<laughs> ఐడియా మంచి చేసినావు మరి. కలుపుతున్నావా అన్నం? అన్నం కలుపుతున్నావా?
పంజి
ఎందుకు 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 చెప్పు ఎందుకు?
పంజి ఆగు మళ్ళీ.
ఫ్రెండ్స్ చూడండి, ఫ్రెండ్స్
అక్క మెల్ల మాట్లాడుతుంది.
పింక్ కలర్ రైస్ అది.
పింక్ రైస్
నేను ఆడుతున్నాను పెడతాను.
వస్తలేదు
పింక్ కలర్ రైస్ కూడా ఉంటుందా?
అంతే మమ్మీ, దాన్ని బ్రీఫ్ ఫుడ్
అప్పుడు మా ఫ్రెండ్ తెచ్చుకుంది శాస్త్ర
అది పింక్ కలరు స్కెచెస్ తెచ్చుకోరు. అది
బీట్రూట్.
ఏంటంటే బ్రీఫ్
నీకు బీట్రూట్ లేదా అని అట్లా చేస్తున్నావు నువ్వు?
కాదు, మన ఇంట్లో బ్రీఫ్ ఫుడ్ మిలుగుతాయి కదా, అవి ఖరాబ్ అవుతుందని అది అండేస్తుంది ఇక. అట్లానే కూర ఏం కాదని లేట్ కాదని పిల్లలు మా పిల్లలు నాకు బ్రీఫ్ ఫుడ్ పెట్టి మస్తు
సరే దిద్దు అయిందా అన్నము?
ఫ్రెండ్స్ చూడండి,
ఆగు ఉడుకుతుంది.
ఉడుకుతుందా
ఇప్పుడే
ఉరుతుంది.
ఉడుకుతుందా ఉడుకుతుందా అంటే బైక్ తీసుకొని ఉడుకుతుంది ఉడుకుతుంది.
ఇప్పుడే పెట్టినా, ఇప్పుడు ఎట్లా
ఉరుకుతుందా ఉడుకుతుందా?
ఉడుకుతుంది.
ఉడుకుతుందా అంటే బైక్ తీసుకొని పోతున్నాం.
తొందరగా కానీ ఇంకా కూర వండాలా? కూర ఎప్పుడు వండుతారో ఏమో.
మమ్మీ నాకు కూర అంటే అవసరం లేదు.
రైస్ వేస్తా నేను ఇప్పుడు.
అలానే అన్నీ వేసేస్తావా? కరివేపాకు అన్నీ వేసేసి వండుతావా? ఆహా, నీది అయిపోయిందా అన్నం?
అయిపోయింది కదా.
ఇప్పుడు
ఇది నిజం అనుకుంటారా? ఇది నిజం కాదు, అట్టి ప్రాంక్ ఇది.
అట్టి పావులాట మేము.
మీరు ఇది నిజం తింటురని అనుకున్నా, ఇది తినము. ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా తినినట్టు చేస్తాం.
రైస్ ఇది ఇది ఎప్పుడు అండాలి?
తింటే మళ్ళా
ఇప్పుడే అండుతున్నా, ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే.
ఇప్పుడు అన్నము కలుపుతున్నా. అన్నం కలిపేసిన. 6 6.
మంచి.